జవహర్ నవోదయ విద్యాలయ విద్యార్థులకు అవసరమైన అన్ని సౌకర్యాలను కల్పించడానికి చర్యలు తీసుకుంటున్నామని ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి రెడ్డి అన్నారు జవహర్ నవోదయ విద్యాలయ విద్యార్థులకు అవసరమైన అన్ని సౌకర్యాలను కల్పించడానికి చర్యలు తీసుకుంటామని ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి రెడ్డి అన్నారు ఒంగోలులోని జవహర్ నవోదయ విద్యాలయంలో ఎనభై తొమ్మిది లక్షల రూపాయలు వ్యయంతో నూతనంగా ఏర్పాటు చేసిన వాటర్ పైప్లైన్ను ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా మేయర్ గంగాడ సుజాతలతో కలిసి ఆయన ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జవహర్ నవోదయ విద్యాలయ విద్యార్థులు ఎంతో కాలంగా నీటి సమస్యను ఎదుర్కొంటున్నారని చెప్పారు ఈ సమస్య పరిష్కారానికి ఢిల్లీలోని జవహర్ నవోదయ విద్యాలయ కమిషనర్ దృష్టికి తీసుకువెళ్లి నిధులు మంజూరు చేయించడం జరిగిందని తెలిపారు ఈరోజు ఒంగోలు పట్టణంలో ఉన్న ప్రముఖమైన విద్యా సంస్థ అంటే జవహర్ నవోదయ విద్యాలయ సంస్థ సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ ఇది టోటల్గా భారతదేశంలోనే రెండు వేల స్కూల్స్ ఇవన్నీ లిమిటెడ్గా కూడా ఉండటం ఉంటుంది అందులో ప్రకాశం జిల్లాలో దాదాపు ఒక నలభై ఐదు సంవత్సరాల క్రితమే ఇక్కడ ప్రారంభం చేయటం జవహర్ నవోదయ విద్యాలయం అనేది మనం గర్వపడాల్సిన విషయం మన ప్రకాశం జిల్లాలోనే మరొక ప్రాంతం అనేది మార్కాపురంలో కూడా ఒక జవహర్ నవోదయ విద్యాలయ సంస్థ ఇక్కడ ఈ జిల్లాకి చైర్మన్ పర్సన్గా అంటే కలెక్టర్ గారే గా ఉంటారు ఈ స్కూల్కి మిగతా ఎంపీస్ అందరూ మెంబర్స్గా ఉంటారు అంతవరకు మేనేజ్మెంట్ అనేది ప్రిన్సిపల్ అదర్ మేనేజ్మెంట్ అంతా కంట్రోల్ బై ఎన్నో ఢిల్లీ కమిషనర్ ఆఫ్ ఎన్నో జవహర్ నవోదయ విద్యాలయ సంస్థ ఇది మంచినీటి వసతి అనేది లేక వాటర్ ట్యాంకర్స్ ద్వారా మా ట్యాంకర్స్ కూడా పంపించేవాళ్ళం వాటర్ని తీసుకొచ్చి ఆ వాటర్లో కూడా కంటామినేషన్ పూర్తిగా కూడా అంటే దాన్ని శుద్ధి చేయనందువల్ల పిల్లలకు కూడా ఆరోగ్యంలో కూడా ఇబ్బందులు రావటం బట్టి కొన్ని సంవత్సరాలుగా వాళ్ళు దీన్ని ఆలోచిస్తున్నప్పుడు నా దృష్టి తీసుకొచ్చిన తర్వాత ఢిల్లీలో కమిషన్ గారిని జవహర్ నవోదయ విద్యాలయ సంస్థ ఆ కమిషన్ గారిని కూడా సంస్థ గారిని కానీ దాదాపు డెబ్బై తొమ్మిది లక్ష రూపాయలు అనేది మన మున్సిపల్ శాఖ వారు ఎస్టిమేట్ వేసిన తర్వాత దీన్ని శాంక్షన్ చేయించి దీన్ని ఫౌండేషన్ కూడా ఒక ఏడీ నెలల క్రితమే దీన్ని ప్రా ప్రారంభం చేసుకునే దాని కొరకు ఈరోజు ఒక మంచి దినంగా కూడా ఎంతో భావిస్తున్నాం పిల్లలకి నిత్యం వాటర్ అనేది ఇక్కడ నుంచి సమర్ స్టోరేజ్ ట్యాంక్ నుంచి డైలీ అక్కడికి వాటర్ వెళ్తుంది కానీ ప్రిన్సిపల్ గారు ఇప్పుడు చెప్పడం ఏంటంటే డ్రింకింగ్ వాటర్ కొరకు మరలా ట్యాంకర్స్ అన్నారు దానికి మన ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే గారైనా కలెక్టర్ గారు కూడా ఇచ్చిన సూచన ఏమిటంటే వారికి ఆర్వో ప్లాంట్ పెట్టుకొని ఈ డ్రింకింగ్ వాటర్ ట్యాంకర్స్ కూడా స్టాప్ చేసుకుంటే కూడా బాగుంటుందని అది ఆ సూచనల ప్రకారం ప్రిన్సిపల్ గారు కూడా అన్నీ ఆచరిస్తారు ప్రత్యేకంగా గౌరవ శాసనసభ్యులు గారు కూడా ఈ ప్రాజెక్ట్ని త్వరగా పూర్తి చేయాలి ఇక్కడ నుంచి టమాన్ స్టవరేజ్ ట్యాంక్ నుంచి నవోదయ స్కూల్ వరకు అని వారు అప్పుడప్పుడు పర్యవేక్షిస్తున్నప్పుడు జాహోర్ నవోదయ విద్యాలయ సంస్థల తరఫున నేను ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి కూడా ధన్యవాదాలు కూడా తెలుపుకుంటూ అదేవిధంగా కలెక్టర్ గారు ప్రత్యేకంగా మంచినీరు అనేది సప్లై ఇవ్వాలి స్టూడెంట్స్కి వారికి ఎప్పుడూ ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు చైర్పర్సన్గా వారే ఉన్నాం కాబట్టి వారు కూడా దీన్ని కూడా పర్యవేక్షించు వారు కూడా నేను ప్రత్యేకంగా బాగుంటుకుంటున్న తరఫున ధన్యవాదాలు చాలా సంతోషం ఎందుకంటే నవోదయాలో ఈ స్కూల్లో ఎంతోమంది జిల్లా నుంచి వచ్చేసి పేద విద్యార్థులంతా కూడా అక్కడ చదువుకోవడం జరుగుతూ ఉంది అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజ్డ్ నవోదయ స్కూల్ దానికి ఆ రోజు ఉండే పరిస్థితుల్లో వాటర్ ప్రాబ్లం ఉందని చెప్పేసి ఉన్న వాటర్ సరిగ్గా లేక ట్యాంకర్స్ తోలుకుంటా ఇవన్నీ కూడా ఇబ్బందులు ఉన్నప్పుడు ఆ రోజు ఎంపీ గారి గ్రాంట్ నుంచి ఎనభై లక్షల రూపాయలు దీనికి పైప్లైన్ వేసి ఈరోజు డైరెక్ట్గా నవోదాయకు పోయేటట్టుగా సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నుంచి ఇవ్వటం జరిగింది దీనివల్ల వాటర్ ప్రాబ్లం అనేది ఇంకా దానికి పూర్తిగా సాల్వ్ అయిపోయినట్టే ఇంకా డ్రింకింగ్ వాటర్ ఏదైతే ప్రిన్సిపాల్ గారు ఇప్పుడు చెప్పారో ఆర్ఓ ప్లాంట్ కూడా ఎవరన్నా డోనర్నో ఎవరో ఒకటి మాట్లాడేసి ఓ చిన్న ప్లాంటు అది డ్రింకింగ్ వాటర్ పర్పస్ కోసం చిన్నది కూడా ఒకటి పెట్టించే మార్గం కూడా చేస్తాం కాబట్టి దాన్ని తప్పకుండా కూడా డ్రింకింగ్ వాటర్ కూడా అయిపోతే అది నవోదయ స్కూళ్ళు అందరికీ ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేది మా ఉద్దేశం అదేవిధంగా లాస్ట్ టైం కూడా ఆ రోడ్డు కూడా దారుణమైన రోడ్డు ఉండేది అప్పుడు లోపలికి ఏమైనా పోవాలంటే రాత్రి అయితే ఇబ్బంది ఉండేది ఆ రోజుల్లోనే సిమెంట్ రోడ్డు వేసాము ఈరోజు నీట్గా వెళ్ళేటట్టుగా దానికి అవకాశాలు ఇచ్చాం అన్ని కూడా బాగుంది ఈరోజు మెయిన్ రోడ్లో నుంచి కూడా ఒక రోడ్ వేశారు కాబట్టి ఏదైనా కూడా చదువుకునే పిల్లలకు కానీ పేద విద్యార్థులు కానీ అన్నిటికీ కూడా వాళ్ళకి అన్ని పూర్తి ఫెసిలిటీ ఇవ్వాలనేదే ఈరోజు ప్రభుత్వ ఉద్దేశం కూడా దానికి తగ్గట్టుగా ఇంకా ఏమైనా ఉన్నా కూడా తప్పకుండా మేము అన్ని చేస్తాం ఈరోజు డ్రింకింగ్ వాటర్ది